హాయ్ అండి, పండుగ వచ్చేస్తుంది కదా, పిండి వంటలన్నీ తయారవుతున్నాయి ఇంట్లోని. దాంతోపాటు చెగడీలు కూడా చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దామా? ఒక తొమ్మిది పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. కారంగా ఉంటాయి కదా, అలాంటివి తొమ్మిది తీసుకోండి. తొమ్మిది కానీ ఎనిమిది పచ్చిమిర్చి అలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పెసరపప్పు నాలుగు టేబుల్ స్పూన్లు, పచ్చిమిర్చి ఉప్పు కలిపి మనం మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. నేను బియ్యం పిండి వచ్చేసరికి ఒక కేజీ అయితే తీసుకుంటున్నానండి. మనం మిల్లులో పట్టించుకున్నది అయితే చక్కగా మెత్తగా ఉంటుంది బియ్యం పిండి వచ్చేసరికి. నేను కేజీ పిండికి చెప్తున్నాను, మీరు ఎక్కువ చేసుకోవాలో తక్కువ చేసుకోవాలో మీ కొలతను బట్టి ఇక్కడైతే చేసుకోవాలి. కరెక్ట్గా ఎక్కువ చేసుకోవాలనుకుంటే దీనికి డబుల్ ర్యాష్ తీసుకోవాలి, తక్కువ చేసుకోవాలనుకుంటే తగ్గించి తీసుకొని ఈ మెజర్మెంట్స్ అన్నీ వేసుకుంటే చెకోడీలు బాగా వస్తాయి. మనం మిక్సీ చేసుకోవాలి మెత్తగా పచ్చిమిర్చి ఉప్పు కూడా. ఉప్పు దీనిలోనే వేసేస్తున్నానండి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకుంటే మనకి చక్కగా గ్రైండ్ అయితే అయిపోతుంది. అలాగే జీలకర్ర ఇంగువ తీసుకుంటున్నాను. మనకి సిరిమిరపకాయలు ఉంటాయి కదా, అప్పడాల్లా వేస్తాం పచ్చిమిర్చి, అవి కూడా వేసుకోవచ్చు. కాకపోతే అవి నా దగ్గర లేవు. అవి ఉన్నట్లయితే ఇంకా టేస్టీగా ఉంటాయి. మీ దగ్గర ఉన్నట్లయితే అవి ట్రై చేయండి. ఈ పచ్చిమిర్చి మానేసి ఇవి కూడా చాలా కారంగా ఉన్నవైతే బాగుంటాయి. ఇది మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఆ ప్లేట్లోని మనం పిండి వేసుకున్నాం కదా, దానిలోని ఇప్పుడు కొంచెం ఇంగువ, ఇంగువ అంటే ఒక అర స్పూన్ చాలండి, ఫ్లేవర్ బాగుంటుంది ఇంగువ వేయడం వల్ల. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాక బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇంగువ
పిండిని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఎసరైతే తీసుకోవాలండి. నేను నాలుగు గ్లాసులు పిండి తీసుకున్నాను కదా, నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. మీరు ఒక గ్లాస్ పిండి తీసుకున్నట్లయితే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఏదైనా ఈక్వల్గా ఉండాలి వాటర్ పిండి కూడా. ఇప్పుడు పెసరపప్పు ఈ వాటర్లో వేసేయాలి. చక్కగా హై ఫ్లేమ్లోని మంట అయితే ఉండాలండి. మీరు వాటర్ ఎక్స్ట్రా కానీ తీసుకున్నట్లయితే ఆయిల్ లాగేస్తుంది. కరెక్ట్గా మెజర్మెంట్లోనే తీసుకోవాలి వాటర్ వచ్చేసరికి. ఇప్పుడు ఈ వాటర్ కొంచెం బాయిల్ అయ్యాక మనం పచ్చిమిర్చి ఉప్పు పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలండి. దీనిలోనే మనకు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు సరిపోతే ఉప్పు వేసుకోవాలి, కారం సరిపోతే చిన్న పచ్చికారం వేసుకోవాలి. అలాగే అర స్పూను నెయ్యి వేసుకోవాలి. తర్వాత మనం ఉప్పు కారం వేద్దామంటే అవ్వదు, ఇప్పుడే కరెక్ట్గా చూసి కరెక్ట్గా కారం ఉప్పు అన్నీ సరిపోయలేదో చూసుకోవాలి. ఎసర్లోనే మనం చక్కగా బాగా మరిగినప్పుడు ఇప్పుడు పిండి అయితే వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. బాగా మిక్స్ చేసుకోవాలి పిండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోండి. పిండి వచ్చేసరికి మనం పిండి కలిపే పద్ధతి కూడా కొంచెం జాగ్రత్తగా కలపాలి. ఎక్కువసేపు పొయ్యి మీద అయితే ఉడికించకూడదు, మళ్ళీ ఆయిల్ అది లాగేస్తుంది. ఇలా చక్కగా మొత్తం మిక్స్ అయ్యే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి గిన్నె దించేసి అప్పుడు మళ్ళీ కిందన మనం మిక్స్ చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి ఒక గరిటెతోటి. మనకి వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి, వాటర్ సరిపోవడం ఏమి ఉండదు. ఒక ప్లేట్లో తీసుకొని ఇలా మెదుపుకోవాలి మొత్తం.
ఇలా మెదుపుకోవడం వల్ల ఉండలు అవి ఉండకుండా ఉంటాయి. చక్కగా ఇలా మెదుపుకొని మీకు ఎన్ని ఉండలు కావాలంటే అన్ని ఉండలు రౌండ్ షేప్లోని ఒక బాల్స్ లాగా పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇలా చక్కగా మెదిపేసుకొని మధ్యలో ఉండలు అవి లేకుండా ఇలా బాల్స్లా చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. అలాగే ఆ గిన్నె మూత పెట్టేయాలండి, ఎందుకంటే ఆరకూడదు. మళ్ళీ ఆరితే మనకి చెగోడీలు సరిగ్గా రావు. మనకి ఎంత కావాలంటే అంత ముద్ద తీసుకొని చెగోడీలు, ఇప్పుడు చెక్క ఉంటుంది కదా, మనం చపాతీలు అవి చేస్తాము, అలాంటి చెక్క మీద చేసుకున్నట్లయితే బాగా వస్తాయి. నార్మల్ మార్బుల్ మీద చేస్తే కొంచెం జారుతున్నట్టు అనిపిస్తాయి. చెక్క అయితే మనకి బాగుంటుంది చేయటానికి. చెక్క చెక్కకి కొంచెం ఆయిల్ రాసి ఇలా కొంచెం ముద్ద తీసుకొని మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చెగోడీలు ఇలా చేసుకోవాలి. చెగోడీలు చేయడమే టైం పడుతుందండి, వేగడం చాలా ఈజీగా అయిపోతుంది. ఇద్దరు ముగ్గురు అయితే చాలా తొందరగా చేసేయచ్చు. కొంచెం క్వాంటిటీ అయితే చేసుకోవచ్చు, కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ అనుకుంటే ఒక ఇద్దరు అయితే ఉండాలి. చక్కగా ఇలా అన్ని చెగోడీలు చేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. కొంచెం టైం టేకింగే కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చెగోడీలు చక్కగా పిల్లలు తినడానికి బాగుంటాయి. ఇలా అన్నీ ఒక ప్లేట్లో వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగాక మనం చెగోడీలన్నీ వేసుకోవాలి. మనకి ఎంత పెనం ఎంత సరిపోతే అన్నీ వేసుకొని లో ఆర్ మీడియం ఫ్లేమ్లోని వేయించుకోవాలి. మనం వేసాక గరిటతో తిప్పడం అది చేయకూడదు. మనకి బబుల్స్లా వస్తున్నాయి కదా, వేగిపోయాక ఆటోమేటిక్గా చెగోడీలు అనేవి పైకి తేలిపోతాయి. ఆ బబుల్స్ అన్నీ మొత్తం పోతాయి. చూడండి నురగలా వస్తుంది కదా, మొత్తం అన్నీ పోయాక మనకి వేగినట్లు లెక్క వస్తుంది. చక్కగా ఇలా మొత్తం బబుల్స్లా ఉన్నాయి కదా, కాసేపు పోయాక బబుల్స్ అన్నీ పోతాయి. అంతవరకు కొంచెం మనం వేయించాలి. ఇలా బబుల్స్ అన్నీ పోయాయి కదా, ఇలాంటి టైంలో మనం తీసేయాలి. చక్కగా వేగిపోయాక తీసి వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. అన్ని చెగోడీలు ఈ విధంగానే చేసుకోవాలి. గుల్ల వస్తాయి, అలాగే టేస్టీగా ఉంటాయి, ఆయిల్ కూడా లాగదు. మనకి ట్రావెలింగ్లో అది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు ఈ చెగోడీలు వచ్చేసరికి. మీరు ఎలా చేస్తారో నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక విధానంగా చేస్తారు కదా, మేమైతే ఇలా చేస్తాము. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thanks for watching. Bye.